హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. నేనైతే ఈరోజు పెసరపప్పు చారు వంకాయ ఫ్రై చేస్తున్నాను. పెసరపప్పు చారు కోసం పెసరపప్పు ముందుగా నేను వేయించి పెట్టుకున్న పెసరపప్పు అండి, ఒక కప్పు నిండా పెసరపప్పు, ఎండుమిర్చి, చింతపండు అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్న ఒక ఉల్లిపాయ పక్క పెట్టేసుకొని అయితే పెసరపప్పు కడిగి పక్క పెట్టేసాను. ముందుగా నేను వంకాయ ఫ్రై కోసం పచ్చి కొబ్బరి, పల్లీలు వేయించి పెట్టేసుకుందామండి. వేయించుకొని మిక్సీ పట్టేసుకుంటే అది చల్లగా మనం అది చల్లారే లోపల ఈ ముందుగా వేయించి పెట్టుకున్న చల్లారే లోపల పెసరపప్పు చారు కోసం రెడీ చేసేసుకుందాము. కాస్త పెసరపప్పు కడిగేసుకుని ఎండుమిర్చి, అది పెసరపప్పు, పసుపు వేసుకొని ఉడికించుకుందాం. కొంచెం ఉడికిన తర్వాత ఈ ఆ లోపల ముందుగా మనం వేయించి పెట్టుకున్న పొడి చేసి పెట్టేసుకుందాం. అందులో కొబ్బరి, ఉప్పు, కొద్దిగా చింతపండు వేసుకుంటే మనకి ఏంటంటే వంకాయలో పెట్టినప్పుడు చేదు లేకుండా ఉంటుందండి, బాగుంటుంది. ఆ పల్లీలు, కారం, మనకు తగినంత కారం అన్నీ కలిపి మిక్సీ పట్టేసుకొని వంకాయలు కూడా కాట్లలో పెట్టేసుకుందాం. కట్ చేసుకుందాం. మనం గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటాం అలా కట్ చేసుకుందాము. కట్ చేసి పెట్టేసుకొని పెసరపప్పు కూడా ఉడికింది కదా, చల్లారి లోపల వంకాయ పెట్టి పోపు వేసుకుందాం అనమాట. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, తగినంత ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసేసి ఉల్లిపాయలు వేయకముందే ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వంకాయలలో పొడి రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, పొడి పెట్టేసుకుందాము. ఎందుకంటే ఉల్లిపాయలు బాగా మాడిన తర్వాత వంకాయ పెట్టినాం అనుకోండి, వంకాయ తొందరగా మగ్గదు కదా, కొంచెం టైం పడుతుంది కాబట్టి మాడిపోతాయి ఉల్లిపాయలు, మళ్ళీ వంకాయ చేదు వచ్చేస్తుంది. అందుకని కాస్త పచ్చిగున్నప్పుడు ఉల్లిపాయలు పచ్చిగున్నప్పుడు వంకాయ పెట్టేసామనుకోండి, ఉల్లిపాయలు వేగే లోపల వంకాయ కూడా మగ్గిపోతుంది. సిమ్లోనే పెట్టుకోండి, హైలో పెట్టుకుంటే గిన మనకి పొడి పెట్టాం కదా అడుగంటిపోయినట్టు అయిపోయి మాడిపోతుంది. మంచిగా వంకాయ అంతా మగ్గిపోయింది కదా, ఉన్న పొడి కూడా వేసేసుకొని చక్కగా కూర అంతా కలిపేసుకుంటే కూర దగ్గర పడిపోయింది, తొందరగా అయిపోతుంది అంటే ఐదు నిమిషాల్లో అయిపోతుంది వంకాయ. లేత వంకాయలు కదా ఇంకా తొందరగా మగ్గిపోతాయి. చక్కగా కర్రీ మొత్తం అయిపోయింది కదా, పక్కకు తీసి పెట్టేసుకొని ముందుగా మనం చల్లారి పెట్టుకున్న పప్పును చక్కగా మంచిగా పప్పుతో మెదుపుకుందాము. మెదిపేసుకొని మనం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, చింతపండు పిండుకొని మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసేసుకుందాం. వేసుకొని అందులో ఉప్పు, పసుపు, కారం కొంచెం, ఎందుకంటే ఆల్రెడీ ముందు రెండు ఎండుమిరపకాయలు వేసాం, మళ్ళీ పోపులో వేస్తాం కాబట్టి చూసుకొని కారం వేసుకుందాము. కొంచెం కారం వేసేసుకొని చారు కొద్దిగా మరిగిన తర్వాత పక్క పెట్టేసుకొని పోపు పెట్టేసుకుందాం. నేను పోపులో ఏం వేస్తున్నా అంటే బెండకాయ ముక్కలు ఒకటే వేస్తున్నాను, బెండకాయ టమాటా వేస్తున్నా. మీకు ఏమైనా కూరగాయ ముక్కలు ఉంటే వేసుకోవచ్చు, మన సాంబార్ లాగా బాగుంటుంది, మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. అలా ఏమీ వద్దనుకున్నా కానీ ఒట్టి చారు ఒక్కటి కూడా పెట్టుకోవచ్చు. పెసరపప్పు కదండి చాలా మంచిది మనకు, ఎందుకంటే ఒంటికి సెలవు చేస్తుంది. ఎండాకాలమైన ఏ సీజన్ అయినా కానీ అస్తమాన కందిపప్పు కాకుండా ఇలాంటి పెసరపప్పు చేసుకుంటే అందులో వేయించుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి వేయించి పెట్టుకొని ట్రై చేయండి, మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది పెసరపప్పు. పెసర్లైనా కానీ సరే అండి, వేయించి పెట్టేసుకొని మనకు ఇసురుకోనికి తిరగల లేకుండా మిక్సీ పట్టుకోనికి లేకుండా కానీ ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఎంతో టేస్ట్ ఉన్న వంకాయ కర్రీ పెసరపప్పు చారు రెడీ అయిందబ్బా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ట్రై చేయండి.